ఈ నెల 25వ తేదీన అనగా 2025 జూన్ 25వ తేదీన జ్యేష్ఠ అమావాస్య రాబోతుంది. దీనికే ఏరువాక అమావాస్య అని కూడా అంటారు. ఇది చాలా పవర్ఫుల్ అయిన అమావాస్య. కాబట్టి ఈ రోజున కలబంద మొక్కతో ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే తరతరాల కూర్చుండి తిన్న తరగని ఐశ్వర్యం అనేది మీ సొంతం అవుతుంది. కాబట్టి ఈ చిన్న మొక్కతో ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. మా అమావాస్య చాలా పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. అమావాస్య రోజు చేసే పరిహారంలో చాలా ఖచ్చితమైన ఫలితం అనేది మీదే అవుతుంది. చిన్న మొక్కే కదా, ఈ చిన్న పరిహారం ఏంటి అని అనుకోకూడదు. ప్రతి ఒక్క చేసే పరిహారాల్లో మనం మనస్ఫూర్తిగా చేస్తే చాలు, మనదే విజయం అనేది అవుతుంది. ఈ పరిహారాన్ని చేస్తే మీకు ఎనలేని అదృష్టం, ఐశ్వర్యం, ఉద్యోగం, ఎలాంటి రంగాలలో కానీ మీరు అనుకున్న ప్రతి ఒక్క కోరిక అనేది నెరవేరుతుంది. శాస్త్రాల ప్రకారం ఈ అమావాస్యకి చాలా ప్రాధాన్యత అనేది ఉంది. జ్యేష్ఠ అమావాస్య, ఏరువాక అమావాస్య అనేది చాలా మంచి ఫలితం అనేది ఇచ్చే అమావాస్యగా మన శాస్త్రాలు చెబుతున్నాయి. చాలా ఎక్కువ ప్రాధాన్యత అనేది ఈ అమావాస్యకు ఉంది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవడం ద్వారా మీకు చాలా మంచి జరుగుతుంది. కలబంద మొక్కతో కొన్ని పరిహారాలు చేయడం ద్వారా మన ఇంట్లో ఉండే దరిద్రాలన్నీ పోగొట్టుకోవచ్చు. ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చేలా చేసుకోవచ్చు. కలబంద మొక్క చాలా పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు. కలబంద మొక్కతో మనం నెగిటివ్ ఎనర్జీని బయటకు పోగొట్టగవచ్చు. కలబంద మొక్కతో కొన్ని పరిహారాలు చేసిన, కొన్ని విధి విధానాల గురించి పాటించిన చాలా మంచి ఫలితం అనేది లభిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో కొన్ని మొక్కలను ఉంచడం చాలా శుభప్రదాయకంగా భావిస్తారు. అందులో ఒకటి కలబంద. కలబంద ఈ మొక్క అందరి ఇళ్లల్లో కామన్గా కనిపిస్తుంది. కానీ అది అదృష్టం మన ఇంట్లో ఉంటాయని అందరికీ తెలీదు. కలబంద మొక్కను ఇంట్లో పెట్టుకోవడం చాలా అదృష్టం. దీని కలబంద మొక్కతో మనిషి జీవితం అని మనిషికి ఆరోగ్య సమస్యలు కానీ ఎలాంటి సమస్యల్లో కూడా మనకు చాలా విధాలుగా చాలా రకాలుగా కలబంద మొక్కను మనం ఉపయోగిస్తూ ఉంటారు. ఇక చెప్పాలంటే ఆయుర్వేదిక్లో ఉపయోగించే ప్రతి ఒక్క దానిలో మన కలబందను న్యాచురల్గా ఉపయోగిస్తారు. కలబందలో ఎనలేని శక్తులు ఉంటాయి. కలబందను లక్ష్మీ స్వరూపంగా కూడా భావించవచ్చు. కలబంద ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పకుండా ఉంటుంది, మీరు గమనించే ఉంటారు. కలబంద మొక్క ఇంట్లో చాలా పెద్దగా లావుగా దృఢంగా పెరిగింది అంటే లక్ష్మీదేవి మీ ఇంటిని అనుగ్రహించినట్టే, లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉన్నట్టే అనుకోవచ్చు. మానవుని యొక్క జీవితానికి సంపదకు ముడిపై ఉంటుంది కలబంద మొక్క. కలబందతో ఎలాంటి పరిహారాలు చేసినా చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఆదాయం అనేది బాగా పెరుగుతుంది. కలబంద మొక్కతో పెంచడం ద్వారా ఐశ్వర్యం పెరుగుతుంది, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అసలు ఈ పరిహారం ఏంటి, జ్యేష్ఠ అమావాస్య రోజు ఈ కలబందతో చేసే పరిహారం ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
అలాగే మా వీడియోస్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ పరిహారం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు వాహనాలను కొనుగోలు చేయరాదు. మోటార్ సైకిల్, కార్, బైక్ ఏదైనా సరే ఈ అమావాస్య రోజున వాహనాలను కొనుగోలు చేయకూడదు. అలాగే ఈ అమావాస్య రోజు కొత్త దుస్తువులు కూడా కొనుగోలు చేయకూడదు. మనం నల్లటి రంగు దుస్తువులను కూడా ఈ అమావాస్య రోజున ధరించకూడదు. అమావాస్య రోజు పచ్చళ్ళు కూడా పెట్టుకోకూడదు. అలాగే అమావాస్య రోజు నైట్లో పెరుగుని తినకూడదు. అమావాస్య రోజు మన శరీరం చాలా నెగిటివిటీ అనేది కలిగి ఉంటుంది. ఆ సమయంలో మన ఇంట్లో పాజిటివ్నెస్ కలిగేలా ఈ పరిహారాన్ని చేయండి. అప్పుడు మీ ఇంట్లో పాజిటివ్నెస్ అనేది పెరిగి మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ అనేది బయటకు వెళ్తుంది. నెగిటివ్ బయటకు వెళ్ళింది అంటే ఆటోమేటిక్గా మనకి అదృష్ట దేవత మన ఇంట్లో అడుగు పెట్టినట్టే. అలాగే ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఈ యొక్క పరిహారం చేస్తే చాలు, తరగని ఆస్తి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు ఒకవేళ మీ ఇంట్లో కలబంద చెట్టు ఉంటే ఒక గ్లాస్ నీళ్ళను తీసుకొని అందులో కొద్దిగా బెల్లాన్ని వేసేసి ఆ నీటిని కలబంద మొక్కకు పోస్తే చాలు, విశేషమైన ఫలితం అనేది మీకే లభిస్తుంది. ఇలా చేయడం ద్వారా మీరు అనుకున్న పనిలో విజయం సాధిస్తారు. మీ ఇంట్లో ప్రశాంతత నెలకొరుతుంది. అలాగే ఈ అమావాస్య రోజున ఈ కలబంద మొక్కను మన ఇంట్లో నాటుకుంటే మన అదృష్టం అనేది పెరుగుతుంది. ఆర్థికంగా చాలా ఆర్థికంగా మీకున్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అలాగే మనం అమావాస్య రోజున దిష్టి గుమ్మకాయ కానీ, నిమ్మకాయలు కానీ, గుమ్మడికాయలు కానీ మన ఇంట్లో అమావాస్య రోజు పెట్టుకోవచ్చు. అలా చేసినప్పుడు మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళి మన ఇంట్లో పాజిటివ్నెస్ అనేది కనిపిస్తుంది. కలబందలో చాలా మంచి విశేషాలు ఉన్నాయి. కలబందను ఇంటి ముందు కట్టాలి అనుకున్నవారు లేదా ఇంటి ముందర కలబంద మొక్కను మార్చాలి, ఇంటి ముందర కలబంద మొక్కను మార్చాలి అనుకునేవారు వారు అమావాస్య రోజు మార్చుకుంటే చాలు, చాలా మంచిది. ఇంకా చెప్పాలంటే అమావాస్య రోజు ఈ యొక్క పరిహారాన్ని చేసుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం మీది అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకున్న దరిద్రమంతా వదిలిపోయి మీకు అదృష్టం అనేది కలుగుతుంది. ఈ పరిహారాన్ని చేసే ముందు మనసు ప్రశాంతంగా ఉండాలి. మన మనసులో ఎలాంటి చెడు ఆలోచనలు లేకుండా చేసే పరిహారం మనస్ఫూర్తిగా చేయండి, విజయం మీదే అవుతుంది. అలాగే ఈ జ్యేష్ఠ అమావాస్య రోజు మనం మాంసాహారాన్ని కూడా తీసుకోకూడదు. ఎందుకు అంటే అమావాస్య రోజు మన శరీరం నెగిటివ్ అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మనం మాంసాహారాన్ని అస్సలు తీసుకోకూడదు. మాంసాహారం అమావాస్య రోజు ఎప్పుడు కూడా అమావాస్య రోజు మనం మాంసాహారాన్ని తీసుకోకూడదు. వేళ్లతో సహా కలబందను తీసుకోండి. మీ ఇంటి ముందు పెరిగే మొక్కను అయినా సరే ఈ పరిహారానికి ఉపయోగించుకోవచ్చు. కలబందను తీసుకొని ఆ కలబందను పసుపు, కుంకుమ, గంధం పెట్టాలి. ముందు పసుపు బొట్టు పెట్టి ఆ తరువాత గంధం బొట్లను పెట్టండి. తరువాత ఈ కలబందంను తీసుకెళ్ళి ఒక ప్లేట్లో పెట్టండి. ఆ ప్లేట్లో పెట్టిన తర్వాత ఆ ప్లేట్లోనే కొన్ని ఆవాలను వేయండి. ఆ పైన ఒక చిట్కరు కర్పూరం పొడిని, చిటికెడు కుంకుమను ఆ ప్లేట్లోకి తీసుకోండి. కలబంద, ఆవాలు, పసుపు, కుంకుమ, ఇవి అన్ని కర్పూరం, ఇవి అన్నీ కూడా నెగిటివ్ని పోగొట్టేవి. అందుకే ఈ వాటిని తీసుకోండి. ఈ కర్పూరంతో వీటన్నింటికి ధూపాన్ని చూయించి ఆ కర్పూరం ఉన్న ప్లేట్ను పట్టుకొని అన్ని గదులలో మనం తిరగాలి. అలా తిరిగి మన ఇల్లు మొత్తం ప్రోక్షణ జరిగేలా చేసుకోవాలి. అప్పుడే ఆ పరిహారం అనేది ఫలిస్తుంది. మీ ఇంట్లో నెగిటివ్ ఉన్న ఎనర్జీ అన్నీ తొలగిపోయి మీ ఇంట్లో పాజిటివ్నెస్ అనేది నెలకొలుగుతుంది. ఈ జ్యేష్ఠ అమావాస్య కలిసి వచ్చిన రోజున ఈ కలబంద మొక్కను తో పరిహారం చేసుకుంటే చాలు, చాలా మంచి ఫలితం అనేది లభిస్తుంది. ధనలాభం కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మీరు మీ ఇంట్లో వారందరూ సంతోషంగా ఉండగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎక్కువగా కలబందను చర్మ సంరక్షణ చాలా ఎక్కువ ఉత్పత్తులలో కలబందను ఎక్కువగా ఉపయోగిస్తారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం ద్వారా ప్రతికూల శక్తులు అన్నీ తొలగిపోయి ప్రాణికూల శక్తులు అన్నీ మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ముఖ్యంగా కలబందాలో ఉన్న పోషకాలు కలబందకు దుష్టశక్తులను తొలగించే సామర్థ్యం ఉందని నమ్ముతారు. ఈ మొక్కను నీరు లేకుండా ఎక్కువ రోజులు బ్రతికేలా కూడా ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కలబందను లక్ష్మీప్రదాయకంగా భావిస్తారు. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే కొన్ని సమస్యలు అన్నీ దూరమవుతాయి. ఈ మొక్కను ఏ దిశలో అయినా నాటవచ్చు. మీరు కూడా ఈ అమావాస్య రోజున ఈ కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. మంచి శుభ ఫలితాలు పొందుతారు. ఏరువాక్య అమావాస్య మట్టి ఎద్దుల అమావాస్య అని కూడా అంటారు.
మట్టి ఎద్దులు అంటే బసవన్నలకు మట్టితో ఎద్దుల బొమ్మలను చేసి ఈ అమావాస్య రోజున మట్టి ఎద్దులను చేసి ఆ ఎద్దులకు పూజిస్తారు. ఈ సంవత్సరం పంట మొత్తం బాగా పండాలి అని ఆశిస్తూ రైతులందరూ ఈ ఏరువాక అమావాస్య రోజు ఎద్దులను పూజిస్తారు. వర్షాలు బాగా కురుస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏరువాక పౌర్ణమి తర్వాత వచ్చే అమావాస్యను మట్టి ఎద్దుల అమావాస్య అని కూడా అంటారు. దీనినే రైతులు ఒక పండుగలాగా చేసుకుంటూ ఉంటారు. వానలు కురవడం, విత్తనాలు వేసుకునే సమయంలో ఈ పండగ వస్తుంది. ఈరోజు పిండి వంటలు వండి మంచి వంటలు చేసి ఎద్దులకు పూజ చేస్తారు. ఆ పూజ చేసిన తరువాత మట్టి ఎద్దులకు కూడా పూజ చేస్తారు. ఆ మట్టి ఎద్దులను పూజ చేసిన తరువాత దూలాలలో ఇంట్లోనే పైన దూలాలలో ఆ సంవత్సరం మొత్తం అక్కడే వాటిని ఇంట్లో ఉంచుకుంటారు. అవి లక్ష్మీ ప్రదాయకంగా భావిస్తారు. అలాగే రైతులకు ఈ పండగ చాలా ఘనంగా జరుపుకుంటారు. రైతులకు ఎద్దులు లేకుండా పంట పండించలేరు. అవి లేకుండా పంట పండదు. అలాగే రైతులకు దైవాలు ఎద్దులను రైతన్నలు నడిచే దైవంగా భావిస్తారు. అలాగే ఈరోజు వట సావిత్రి వ్రతం కూడా చేస్తారు. కొందరు ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు ఆచరించే ప్రత్యేకత కూడా ఉంది. వట సావిత్రి వ్రతం చేసిన వారికి చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. సావిత్రి అల్పాయుష్కుడు అయిన తన భర్త సత్యవంతుణ్ణి కాపాడుకోవడం కోసం నారదుని ద్వారా ఉపదేశం పొందిన వ్రతం ఇది. ఆ తల్లి తన వ్రతంతో తన భర్తను కాపాడుకుంది కాబట్టి ఆ రోజును వటసావిత్రి వ్రతం అని కూడా అంటారు. ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా చీపురును కొనకూడదు. ఈ రోజు గృహప్రవేశాలు, నామకరణము, శుభకార్యాలు ఏవి కూడా చేయకూడదు. స్త్రీలను, వృద్ధులను కూడా ఈ అమావాస్య రోజు సూర్యోదయానికి ముందే లేచి స్నాన సంధ్యాలు ఆచరించి మన ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా మన ఇంట్లో పాజిటివ్నెస్ అనేది ఏర్పడుతుంది. ఈ అమావాస్య రోజు మనం అల్పాహారం తీసుకోవడం చాలా మంచిది. అలాగే మరొక పరిహారం, ఈ అమావాస్య రోజు బీరువా కింద ఈ ఒక్క వస్తువు పెడితే చాలు, మీకు ఎనలేని డబ్బు, ఐశ్వర్యం, ధనప్రాప్తి కలుగుతుంది. కోటీశ్వరులు అయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇది జ్యేష్ఠ అమావాస్య కాబట్టి. ఈ అమావాస్య రోజు ఎనలేని శక్తులు కలిసి వస్తున్నాయి.
మరి ఈ అమావాస్య రోజు బీరువా కింద ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక మనిషి ఎంత కష్టపడినా ధనం కోసమే, ఇది మనం అందరికీ తెలుసు. కానీ ఆ ధనాన్ని దాచే ప్లేస్ ఏంటి? బీరువా. ఆ బీరువాలో కొన్ని వస్తువులు మాత్రమే పెట్టుకోవడం జరుగుతుంది. ఈ వస్తువులు పెట్టుకోవడం ద్వారా నిరంతరం డబ్బు వస్తూనే ఉంటుంది. డబ్బుకు నిలకడ అంటూనే ఉండదు. తెలుసుకున్నారు కదా. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.